నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు ఇద్దరు సాయంత్రం 6 గంటలకి హైదరాబాదులో ప్రజాభవన్లో మీటింగ్ అవుతున్నారు, సమావేశం అవుతున్నారు. ఈ సమావేశం గురించి తెలుగు ప్రజలు కొంత ఆసక్తిగానే చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల మధ్య అనేక సమస్యలు ఉన్నాయి. ఆస్తులప్పుల గురించి, అనేక కంపెనీలు ఆస్తులప్పుల గురించి. ఈ సమస్యలకు పరిష్కారం ఎప్పుడు లభిస్తుందంటే ఏదో ఒక రోజున కనీసం పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నారు తెలుగు ప్రజలంతా, ఏ విధమైన సమస్య లేకుండా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయినప్పుడు అనేక ఒప్పందాల్లో భాగంగా అనేక కంపెనీల ఆస్తుల అప్పులు ఉన్నాయి, పరిష్కరించుకోవాల్సినవి సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్కి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తెలంగాణకి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇద్దరు మొదట్లో సామరస్యంగానే స్నేహపూర్వకంగానే కలుసుకున్నారు. మన విభజన చట్టంలోని సెక్షన్ల ప్రకారంగా అనేక ఆస్తుల అప్పుల గురించి చర్చించారు, కంపెనీల గురించి, క్యాష్ బ్యాలెన్స్ గురించి, డిపాజిట్ల గురించి చర్చించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనూహ్యంగా కొంతకాలం గడిచిన తర్వాత ఓటుకు నోటు కేసు రావటం వల్ల, ఈ కేసు ఇబ్బందుల వల్ల chandrababu నాయుడు గారు హైదరాబాద్ను వదిలిపెట్టి, అంటే హైదరాబాదు ఆంధ్రప్రదేశ్కి అప్పటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉండేది. ఈ ఉమ్మడి రాజధాని అయినటువంటి ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టి విజయవాడకి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అమరావతిని రాజధానిగా ప్రకటించి తాత్కాలిక అసెంబ్లీ భవనాలు కట్టి అందులోనే పరిపాలన కొనసాగించారు. తర్వాత ఓటుకు నోటు కేసు తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు, chandrababu నాయుడు గారు కూర్చుని ఆంధ్రప్రదేశ్ యొక్క విభజన చట్టంలోని అంశాల గురించి ఎప్పుడు చర్చ చేయలేదు. ఇంకా ఘర్షణ వాతావరణం వచ్చేసింది కాబట్టి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత, కేసీఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వీరిద్దరం కూడా కొన్నిసార్లు సమావేశమై అనేక సమస్యల గురించి చర్చించారు. కానీ పరిష్కారం మాత్రం లభించలేదు. అనేక కంపెనీల ఆస్తుల గురించి, నీటి గురించి, నీటి సమస్యల గురించి, ఎలక్ట్రిసిటీ, మెయిన్ ఎలక్ట్రిసిటీ గురించి, పేమెంట్ల గురించి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి చర్చించిన పరిష్కారం లభించలేదు. కానీ ఇప్పుడు మాత్రం 2024 వచ్చేటప్పటికి chandrababu నాయుడు గారు మళ్ళీ తిరిగి రెండవసారి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వచ్చారు. revanthreddy గారు తెలంగాణకి congres పార్టీ విజయం సాధించి revanthreddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వీరిద్దరూ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈరోజు హైదరాబాద్లోని సాయంత్రం 6 గంటలకి ప్రజాభవన్లో కలుసుకుంటున్నారు. వీరిద్దరు సంబంధము గురు శిష్య సంబంధమని ప్రజలందరూ అనుకుంటారు. revanthreddy గారు గురువు ఎవరు అన్నారు అనుకోండి, ప్రశ్నించారు, అది వేరే విషయం. కానీ ప్రజల భావం మాత్రం chandrababu నాయుడు గారు, revanthreddy గారు ఇద్దరు గురు శిష్యులే అనుకుంటారు.
అంటే వీరిద్దరి మధ్యన స్నేహభావం ఉంది కాబట్టి, మంచి వాతావరణం ఉంది కాబట్టి, అటువంటి మంచి వాతావరణం కలిగినటువంటి మంచి ఫ్రెండ్షిప్ రిలేషన్ ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాలకు ఉండటం వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి పరిష్కారం లభించలేనటువంటి అనేక సమస్యలకు ఇప్పుడు పరిష్కారం లభిస్తుందేమో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సమస్యలన్నింటికి పరిష్కారం లభించినట్లయితే chandrababu నాయుడు గారికి క్రెడిట్ వస్తుంది. ఎవరు పరిష్కరించలేనటువంటి సమస్యలకు పరిష్కారం చూపించారు chandrababu నాయుడు గారని ఆయనకు క్రెడిట్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో క్రెడిట్ వస్తుంది. అయితే తెలంగాణలో వచ్చేటప్పటికి revanthreddy గారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే ఇక్కడ ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ revanthreddy గారి మీద దాడి చేసేటువంటి ప్రమాదం ఉంది. ఆ రెండు ప్రతిపక్షాలు ప్రజలలో ఒక భావాన్ని కలిగిస్తారు. 10 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారు ఏమంటారంటే, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మనకు రావాల్సినటువంటి ఆస్తుల గురించి, నీటి సమస్యల గురించి, మన ఎలక్ట్రిసిటీ బోర్డు రావాల్సినటువంటి బకాయిల గురించి నేను పోరాటం చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం నేను నిరంతరము పోరాటం చేస్తే మీరు నన్ను ఓడించి కాంగ్రెస్కి విజయాన్ని అందిస్తే congres ముఖ్యమంత్రి revanthreddy గారు chandrababu నాయుడు గారి మీద ఉన్న అభిమానంతో మన యొక్క హక్కులు, మన యొక్క ప్రజల యొక్క హక్కులన్నీ కాలరాసి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన ముఖ్యమంత్రి revanthreddy గారని ప్రచారం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు ఏమైపోతుంది revanthreddy గారి పరిస్థితి? కరవమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం. అటువంటి సంకట స్థితిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారు ఈ సమస్యలను అధిగమించి చాకచక్యంగా ఒప్పందాలు చేసుకుని కన్వీనియంట్గా ప్రజలకు వివరించగలుగుతారా, ప్రజలను కన్వీనియంట్ చేయగలుగుతారా అనేది ఆయన చూపించేటువంటి విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. అంత నేర్పు కనుక ఉంటే revanthreddy గారు సక్సెస్ అయితే తెలంగాణకి నిజంగానే హీరోగా మిగులుతాడు. ఆయన ఒక మంచి ముఖ్యమంత్రిగా ముద్ర వేసుకోగలుగుతారు. లేదా ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయా, ప్రతిపక్షాల నుంచి ఎంత ప్రమాదం ఉందో స్వపక్షంలో congres పార్టీలో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు కూడా ఆయన మీద ఎదురు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇష్టమున్నా లేకపోయినా ముఖ్యమంత్రిగా revanthreddy గారిని ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా పార్టీ నియమాలు కట్టుబడి కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కసారిగా ఎదురు తిరుగుతారు. ప్రజల్లో ఒక భావాన్ని కలిగిస్తారు అందరూ కూడా. తద్వారా congres పార్టీకి నష్టం కలుగుతుంది. revanthreddy గారు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారనే విషయాన్ని ప్రచారంలో తీసుకొచ్చి కేసీఆర్ గారు లాభం పొంది వచ్చే ఎన్నికల్లో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని సాధించినట్లయితే 2028లో తిరిగి అధికారంలోకి బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంటుంది, అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం revanthreddy గారు ఇస్తారా, లేదంటే chandrababu నాయుడు గారితో నామమాత్రంగానే కలిసి ఏ సమస్యలకు ఎటువంటి పరిష్కారం లేకుండా ముగించేస్తారనేది ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసిన తర్వాత చర్చించుకున్న తర్వాత విషయం వస్తుంది. అంతవరకు మనం వేచి చూడాల్సిందే. ఎటువంటి పరిస్థితులైనా ఇబ్బంది లేని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే ఇబ్బందులను ఎదుర్కొనే ఈ మీటింగ్ వల్ల ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి ముఖ్యమంత్రిగా revanthreddy గారే ఉన్నారు. కానీ ఈ ఇబ్బందిని ఎలా అధిగమిస్తారో కానీ మనం చూద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.